భవాయ చంద్రచూడాయ నిర్గుణాయ మహాత్మనే కాలకాలాయ రుద్రాయ నీలగ్రీవాయ మంగళం. కార్తీక పూర్ణిమ వేళ ఏ శివలింగాన్ని దర్శించినా, అభిషేకించినా, పూజించినా పుణ్యప్రదమే. బిల్వ స్వర్ణలింగం, బిల్వ వృక్షదారుతో మలిచిన శివలింగం స్వర్ణ కవచంతో మీకు వేదికపైన దర్శనమిస్తోంది. ఈ కార్తీక పూర్ణిమ పర్వదినాన బిల్వ స్వర్ణలింగానికి బంగారు పూలతో, వెండి మారేడు దళాలతో విశేషార్చన జరగబోతోంది. swarna pushparchana, రజత బిల్వార్చన ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం.
ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీకమాసే శుక్లపక్షే పౌర్ణమ్యాం పర్వదినే వాసరః వాసరస్థో భృగువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీ పరమేశ్వర స్వర్ణలింగేశ్వర స్వామి దేవతా ఉద్దిశ్య స్వర్ణలింగేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం లోక కళ్యాణార్థం కోటి దీపోత్సవ మహాయజ్ఞ దివ్య ప్రాంగణే కార్తీక పౌర్ణమి శుభ సమయే కోటిలింగేశ్వర స్వామి దేవత స్వర్ణలింగేశ్వర స్వామి దేవత యథాశక్తి రజత బిల్వార్చనో స్వర్ణ పుష్పార్చనమహం కరిష్యే. అమ్మ అందరూ కూడా విశేషమైన కార్తీక పౌర్ణమి అందున శుక్రవారము ఏ జన్మ పుణ్యమో బంగారు స్వర్ణలింగం మనందరికీ దర్శనమిస్తోంది. ఆ స్వామివారికి రజత బిల్వదళములు, వెండి బిల్వదళములతో బంగారు పుష్పములతో స్వామివారికి పూజ జరగబోతోంది. మీరందరూ కూడా మీ ముందున్న స్వామివారి విగ్రహాలపైన పుష్పార్చన జరుపుతూ ఆ పరమేశ్వరుని స్మరణ చేస్తూ ఉండండి. తత్సంకల్పం జరుగుతోంది. ఒక్కసారి నమస్కారం పెట్టి మనస్సులో మీ గోత్రము, మీ ఇంటి పేరును తలుచుకోండి. గోత్రోద్భవస్య వంశోద్భవస్య, వివాహమైన వాళ్ళు భర్త పేరును స్మరణ చేసుకోండి. నామధేయస్య ధర్మపత్ని, భార్య పేరును తలుచుకోండి. ధర్మపత్ని సమేతస్య, మీ సంతానం పిల్లల పేర్లను ఒక్కసారి తలుచుకోండి. తత్కుమారస్య కుమార్యాః, మమ సహ కుటుంబం అనుకోండి. సహ కుటుంబానాం అస్మిన్ దేశే భారతదేశే అస్మిన్ రాష్ట్రే పట్టణే భాగ్యనగరే స్థితానాం సర్వేషాం భక్తజనానాం నానాగోత్రానాం నానానామధేయానాం సహ కుటుంబానాం లోక కళ్యాణార్థం రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి అందరూ సంకల్పం చెప్పండి. ఓం మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ కోటిలింగేశ్వర స్వర్ణలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం కార్తీక పౌర్ణమి శుభ సమయే యథాశక్తి రజత బిల్వార్చనం స్వర్ణ పుష్పార్చనం అహం కరిష్యే.
కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ కోటిలింగేశ్వర స్వర్ణలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం కార్తీక పౌర్ణమి శుభ సమయే యథాశక్తి రజత బిల్వార్చనం స్వర్ణ పుష్పార్చనం అహం కరిష్యే.
శిరస్సు వంచి ఆ బంగారు లింగానికి నమస్కారం చేసుకోండి. ఓం తదంగ కలశారాధనం కరిష్యే.
కరిష్యే.
కలశే గంధ పుష్పాక్షతైరలంకృత్యా కలశ సమగే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర బ్రహ్మ మధ్యే మాతృగణాసుతః
కలశం పుష్పాక్షేభ్యర్చ్య సమాశ్రితः మూలే తత్రస్థో బ్రహ్మా మధ్యే మాతృగణా స్మృతా గుక్షో సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా సామవేదోక్షతర్వణः అంగై సదితా సర్వే కలశాపసమాశ్రితాः.
ఋగ్వేద యజుర్వేద సామవేదోఖ్యద్రవణాంగై సైదా సర్వే కలశాంబుసమాశ్రితాః. అత్ర తిష్టతు గాయత్రీ శాంతి పుష్టికరే తథా ఆయాన్ దైవ పూజార్థం దుర్దక్షయకారకాః.
గాయత్రీ శాంతిః పుష్టికరీ తథా దుర్దక్షయకారకాः.
కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం సంప్రోక్ష ఆత్మానం చ సంప్రోక్ష పుష్పాక్షతాన్ గృహీత్వా ధ్యానో.
ద్రవ్యాణి సంప్రోక్ష్య సంప్రోక్ష్య గృహీత్వా
రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి ఆ బంగారు లింగాన్ని కనులారా చూస్తూ ఆ పరమేశ్వరుణ్ణి ధ్యానం చేసుకోండి. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహుతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి.
పార్వతీశం నమామి.
శ్రీ స్వర్ణలింగేశ్వరాయ నమః. అందరూ నమస్కార ముద్ర పెట్టి ఆ పరమేశ్వరుడి శ్లోకాన్ని ముక్తకంఠంతో అందరూ చెప్పండి. ఓం నమస్తే దేవదేవేశ
ఓం నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః నమో నమః.
నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః నమో నమః. ఓం స్వర్ణలింగాయ నమః.
ఓం స్వర్ణలింగాయ నమః.
ఓం స్వర్ణలింగాయ నమః.
ఓం స్వర్ణలింగాయ నమః.
కార్తీక పౌర్ణమి వేళ మనకి ఏ జన్మ పుణ్యమో మన కోటి దీపోత్సవ మహావేదికపై బంగారు లింగ రూపంలో మనందరికీ దర్శనమిస్తున్నారు శివయ్య. శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. బంగారు పుష్పములు, రజత వెండి బిల్వదళములు మీ అందరికీ దర్శనమిస్తున్నాయి. ఒక్కసారి నమస్కారం చేసుకోండి.
ఒక్కసారి అందరూ నమస్కారం చేసుకోండమ్మా. బోలా శంకర భగవానికి, స్వర్ణలింగేశ్వర భగవానికి.
జై జై
పరమ పవిత్రమైన వెండి కొండపై ఉండే ఆ బంగారు లింగానికి వెండి బిల్వదళములు మనం సమర్పణ చేయబోతున్నాం భక్తులందరి తరపున. ఒక్కసారి కళ్ళకద్దుకోండి అందరూ కూడాను. స్వర్ణలింగేశ్వర భగవానికి.
జై.
హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ హర.
పదే హర హర మహాదేవ హర.
పరమ పవిత్రమైన బంగారు పుష్పములను ఒక్కసారి కళ్ళకద్దుకోండి. మీరందరే స్వయంగా ఆరాధించినట్టుగా భావన చేయండి. స్వర్ణలింగేశ్వర భగవానికి, కోటిలింగేశ్వర భగవానికి.
మనకే జై జై
రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్రతో ముక్త కంఠంతో అందరూ చెప్పండి. కోటిలింగేశ్వర భగవానికి, అరుణాచలేశ్వర భగవానికి.
మనకే జై జై.
పుష్పార్చన జరుగుతూ ఉంటుంది. మీరందరూ కూడా శివాయ నమః అంటూ పుష్పార్చన చేస్తూ ఉండండి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః,
ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః.
ఓం విరూపాక్షాయ నమః, ఓం కపర్దినే నమః, ఓం నీలలోహితాయ నమః,
ఓం విరూపాక్షాయ నమః. ఓం కబర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః.
ఓం శూలపానయే నమః, ఖట్వాంగినే నమః,
ఖటులపాణినే నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః.
ఓం శిపివిష్టాయ నమః,
శిపివిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః.
ఓం శ్రీకంఠాయ నమః, ఓం భవాయ నమః, ఓం త్రిలోకేశాయ నమః.
శ్రీకంఠ ఓం భక్తవత్సలాయ నమః. శర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం శితికంఠాయ నమః. ఓం శివాప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కపాలినే నమః. ఓం కామారయే నమః. ఓం అంధకాసురసూదనాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం లలాటాక్షాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కృపానిధయే నమః. ఓం భీమాయ నమః. ఓం పరశుహస్తాయ నమః. ఓం మృగపానయే నమః. ఓం జటాధరాయ నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం కవచనే నమః. ఓం కఠోరాయ నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం వృషాంకాయ నమః. ఓం వృషభారూఢాయ నమః. ఓం భస్మోద్ధులిత విగ్రహాయ నమః. ఓం సామప్రియాయ నమః. ఓం స్వరమయాయ నమః. ఓం త్రయీమూర్తయే నమః. ఓం అనీశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం హవిషే నమః. ఓం యజ్ఞమయాయ నమః. ఓం సోమాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః.
ఓం హిరణ్యరేతసే నమః. ఓం దుర్ధర్షాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం భుజంగభూషణాయ నమః. ఓం భర్గాయ నమః. ఓం గిరిధందినే నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం కృత్తివాససే నమః. ఓం పురారాతయే నమః. ఓం భగవతే నమః. ఓం ప్రమతాధిపాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం సూక్ష్మతనవే నమః. ఓం జగద్వ్యాపినే నమః. ఓం జగద్గురవే నమః. ఓం వ్యోమకేశాయ నమః. ఓం మహాసేనజనకాయ నమః. ఓం చారువిక్రమాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం భూతపతయే నమః. ఓం స్థానవే నమః. ఓం అహిర్బుద్ధ్యాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం అష్టమూర్తయే నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం సాత్వికాయ నమః. ఓం శుద్ధవిగ్రహాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ఖండపరశవే నమః. ఓం అజాయ నమః. ఓం పాశవిమోచకాయ నమః. ఓం మృడాయ నమః. ఓం పశుపతయే నమః. ఓం దేవాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం హరయే నమః. ఓం భూషదంతవిదే నమః. ఓం అవ్యఘ్రాయ నమః. ఓం దక్షాద్వరహరాయ నమః. ఓం హరాయ నమః. ఓం భగనేత్రవిదే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం సహస్రపాదే నమః. ఓం అపవర్గప్రదాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం తారకాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. కోటిలింగేశ్వర స్వామినే నమః. స్వర్లింగేశ్వర స్వామినే నమః. భవాయ దేవాయ నమః. ఓం శర్వాయ దేవాయ నమః. ఓం ఈశానాయ దేవాయ నమః. ఇతి నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ సువర్ణ పుష్పాన్ని సమర్పయామి. వనస్పత్యుద్భవైర్దివ్యైః వనస్పత్యుద్భవేర్దివ్యై నానాగంధైః సుసంయుతః ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. స్వర్ణలింగేశ్వరస్వామినే నమః. ధూపమాఘ్రాపయామి. దీపం దర్శయామి. నైవ వహ్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ. భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. త్రాహి మాం నరకాద్ ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. కోటిలింగేశ్వరస్వామినే నమః. స్వర్ణలింగేశ్వరస్వామినే నమః. సాక్షాత్ స్థాపితదీపం దర్శయామి. అంతే దీపధూపాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. యాః ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పినీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్త్వగుంహసః. ఫలం మనోరథఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శుభం మే స్యాదశాంతిం ప్రయచ్చ మే. అర్చత ప్రార్చత ప్రియమేధా అర్చత అర్చంత త్వదాతవర్ణధస్వర్చత అర్చత ప్రార్చత. ఓం భవాయ దేవాయ నమః. ఓం శర్వాయ దేవాయ నమః. ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం పశుపతేర్దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం మహదో దేవాయ నమః. ఓం భవస్య దేవస్య పత్నే నమః. ఓం శర్వస్య దేవస్య పత్నే నమః. ఓం ఈశానస్య దేవస్య పత్నే నమః. ఓం పశుపతేర్దేవస్య పత్నే నమః. ఓం రుద్రస్య దేవస్య పత్నే నమః. ఓం భీమస్య దేవస్య పత్నే నమః ఇతి నామపూజాం సమర్పయామి. ఓం అఘోరేభ్యో నఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ఘోరఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఆనంద దివ్య కర్పూర నీరాజనం.
నీరాజనం దర్శయామి. నీరాజనాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. రక్షాం ధారయామి. ఓం మంగేశ్వర భగవాన్ కీ జై.
స్వర్ణలింగేశ్వర భగవానికి, కోటిలింగేశ్వర భగవానికి.
ఈశ్వర భగవాన్ కీ జై.
హర నమః పార్వతీపతయే.
పార్వతీపతయే హర హర మహాదేవ హర.
హర హర మహాదేవ హర.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. సువర్ణమంత్రపుష్పాంజలిం సమర్పయామి. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం.
శివో మే అస్తు సదా శివోం. శ్రీ స్వర్ణలింగేశ్వరాయ నమః.
స్వామి నమః.
ప్రార్థనాపూర్వక నమస్కారాం సమర్పయామి.
నమస్కారం సమర్పయామి.
కార్తీకమా సకల పుణ్యఫలావాప్తిరస్తు తథాస్తు.
ప్రాప్తిరస్తు తథాస్తు.